సరసభారతి ఫేస్బుక్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్న ఉపనిషత్ దర్శనంలో మూడవ ఉపనిషత్ ఈశోపనిషత్తులో రెండవ చివరి భాగాన్ని వీక్షిస్తున్న సాహితీ బంధువులకు, సాహిత్యాభిమానులకు, హితులకు, మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రార్థన శ్లోకాలుగా కేరళ భక్త మహాకవి నారాయణ నంబూద్రి రచించిన నారాయణీయంలో 91వ దశక శ్లోకాలు. ఇందులో ఆయన భక్తి స్వరూప వర్ణనాన్ని గురించి చెప్తున్నారు. శ్రీకృష్ణ త్వత్పదోపాసనమభయతమభయవాసనమభయతమం బద్ధమిథ్యార్థదృష్టే మర్త్యస్యార్తస్య మన్యే వ్యపసరతి భయం येన సర్వాత్మనైవ యత్తావత్ పత్ప్రీణాతి ప్రీణీతానిహ భజన విధీనస్థితో మోహమార్గే ధావన్నప్యావృతాక్షః స్ఖలతి న కుహ చిద్దేవ దేవాఖిలాత్మన్. శ్రీకృష్ణ పదోపాసన మయమభయమతం బద్ధ మిథ్యార్థదృష్టే మత్స్యస్యార్తస్య మన్యే వ్యపసరతి భయం येన సర్వాత్మనైవ యత్తావత్ పత్ప్రణీతానిహ భజన విధీనాస్థితో మోహమార్గే ధావన్నస్యావృతాక్షః స్ఖలతి న కుహచిద్దేవ దేవాఖిలాత్మన్. కృష్ణ ప్రభు గురువాయూరప్ప ఆత్మస్వరూప దేవాది దేవ కృష్ణ, అశాశ్వతమైనటువంటి వాటిని నమ్ముకొని అనేక బాధలు అనుభవిస్తూ ప్రాణులు నీ పాదసేవనం చేస్తూ సమస్త భయాలను పోగొట్టుకొని శ్రేయస్కరమైంది విద్యుక్త ధర్మమైందిగా నేను ఉపాసిస్తూ వాళ్ళు మోక్ష మార్గాన కళ్ళు మూసుకొని సాగుతుంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా పతనం చెందరు అని. భూమన్ కాయేన వాచా ముహరపి మనసా త్వద్బల ప్రేరితాత్మ యద్యత్ కుర్వే సమస్తం తదిహ పరతరే త్వయ్యసావర్పయామి. జాత్యాపీహ స్పీహ స్వపాకస్త్వయి నిహితమనః వాకర్మ వాగింద్రయార్థ ప్రాణో విశ్వం పునీతేన తు విముఖ మనాస్మత్పాదాస్మత్పదాద్విప్రవర్యాః. భూమన్ కాయేన వాచా ముహురపి మనసా త్వద్బలప్రేరితాత్మా యద్యత్ కుర్వే సమస్తం తదిహ పరతరే త్వయ్యసావర్పయామి. జాత్యాపీహ స్వపాకస్త్వయి నిహిత మనః కర్మ వాగీంద్రయార్థ ప్రాణో విశ్వం పునీతే నతు విముఖ మనాస్వత్పదా ద్విప్రవర్య. స్వామి కృష్ణ దేవ, శరీరం ద్వారా, వాక్కు ద్వారా, మనస్సు వలన చేసే పనులన్నిటికీ నీ ప్రేరణ మాత్రంతోనే నిర్వహింపబడుతున్నాయి. వాటన్నిటికీ పరాత్పరుడవైన నీకే అందరూ కూడా సమర్పిస్తున్నారు. నేను ఆయన సంగతి దాన్ని సమర్పిస్తాను. పుట్టుకతో చండాలుడైన నీ మీదే మనస్సు లగ్నం చేసి తాను చేసే పనులు, మాట్లాడే మాటలు మొదలైన వాటిని అన్నింటినీ నీకే సమర్పిస్తూ తాను పరమ పవిత్రుడవుతాడు. సమస్త లోకాన్ని కూడా వాడు పవిత్రం చేస్తాడు. నీ భక్తికి దూరమైన వాడు ఉత్తమ బ్రాహ్మణ వంశంలో జన్మించిన పవిత్రుడు కాజాలడు. సకల కర్మలను ఆత్మసమర్పణ భావనతో చేసినప్పుడే సత్ఫలితాలు ఇస్తాయి. భూమన్ కాయేన వాచా ముహురపి మనసా త్వద్బల ప్రేరితాత్మ యద్యత్ కుర్వే సమస్తం తదిహ పరితరే త్వయ్యసా వర్షా పసా వర్పయా. జత్యాపీహ స్వపాకస్త్వయి నిహిత మనః వాకర్మ వాగింద్రియార్థ ప్రాణో విశ్వం పునీతే నతు విముఖ మనాస్వత్పదాద్విప్రవర్య. నేను శరీరం, వాక్కు, మనస్సు వలన చేసే పనులన్నీ నీ ప్రేరణతో మాత్రమే చేస్తున్నా. వాటన్నిటికీ పరాత్పరుడమైన నీకే నేను సమర్పణ చేస్తున్నా. పుట్టుకతో చండాలుడైనా నీ మీదే మనసు లగ్నం చేసి తాను చేసే పనులు అనే మాటలు మొదలైన వాటినన్నిటికీ నీకే కనుక సమర్పణ చేస్తే వాడు పవిత్రుడు అవటమే కాకు లోకాన్ని కూడా పవిత్రవంతం చేస్తాడు. నీ భక్తికి దూరమైన వాడు వాడు ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టినా పవిత్రుడు మాత్రం కాదు. సకల కర్మలను ఆత్మసమర్పణ భావంతో చేసినప్పుడే సత్ఫలితాలు ఇస్తాయి అని ఇందులో భావం. భీతిర్నామ ద్వితీయాత్ భవతి నను మనఃకల్పితం చ ద్వితీయం తేనైక్యాభ్యాసశీలో హృదయమిహ యథాశక్తి బుద్ధ్యా నిరుంధ్యాత్ మాయా విద్ధేతు తస్మిన్ పునరపి న తథా భాతి మాయాదినాథం తం త్వాం భక్త్యా మహత్యా సతతమనుభజన్నీశ భీతిం విజహ్యాం. భీతిర్నామ ద్వితీయాద్భవతి నను మనఃకల్పితం చ ద్వితీయం తే నైక్యాభ్యాసశీలో హృదయమిహ యథాశక్తి బుద్ధ్యా నిరుంధ్యాం మాయా విద్ధేతు తస్మిన్ పునరపి న తథా భాతి మాయాదినాథః. మాయ ఆది అది. తం త్వాం భక్త్యా మహత్యా సతతమను భజన్ ఈశ భీతిం విజహ్యాం. ప్రభు ఈశ కృష్ణ గురువాయూరు స్వామి, ఈ సకల చరాచర ప్రపంచమంతా నువ్వే. ఈ అద్వైత భావనతో ఈ విశ్వంలో అంతటా నిన్నే నేను చూస్తా, దర్శిస్తా. ఈ దృశ్య ప్రపంచం అంటే ద్వైత భావన అంతా మనస్సు కల్పించే కల్పన. ఏ ప్రాణికైనా భయం అనేది మరొక ప్రాణి నుండి మాత్రమే కలుగుతుంది. అద్వైత అంటే పరమాత్మతో ఏకాత్మ భావన కలిగిన వాళ్ళకి భయకారణం ఉండదు, వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఈ విషయాన్ని గ్రహించి ఆ భావాన్ని దృఢపరుచుకోవటానికై నా శక్తి మేరకు ప్రయత్నం చేస్తున్నా. కానీ ఒక్కొక్కప్పుడు నా మనసు మాయలో పడిపోవటం వల్ల అద్వైత భావన నిలబడటం లేదు. అందువల్ల మాయావల్లభుడవైన నిన్ను మిక్కిలి భక్తితో ఒక క్షణం కూడా వదిలిపెట్టకుండా అనవరతం అన్నాడు ధ్యానిస్తా. ఈ విధంగా భయాన్ని తొలగించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. భీతిర్నామ ద్వితీయాద్భవతి నను మన కల్పితంచ ద్వితీయం తే నైక్యాభ్యాసశీలో హృదయమిహ యథాశక్తి బుద్ధ్యా నిరుంధ్యాం మాయా విద్ధేతు తస్మిన్ పునరపి న తథా భాతి మయాధినాథం తం త్వాం భక్త్యా మహత్యా సతతమనుభజన్నీశ భీతిం విజాహ్యం. ప్రభు, సకల చరాచర ప్రపంచం అంతా నీ రూపమే. ఈ అద్వైత భావనతో ఈ విశ్వాన్ని అంతటని నిన్నే, అందుట్లో నిన్నే చూస్తా, నేను దర్శిస్తా. ఈ దృశ్య ప్రపంచం అంటే ద్వైత భావన, ఇద్దరు అనుకుంటే నేను వేరు ఆయన వేరు, అప్పుడు అది మనఃకల్పితం అవుతుంది. ఏ ప్రాణికైనా భయం అనేది ఇంకొక ప్రాణం ఉంటేనే భయం, కనుక అంతా ఒకటే అయితే భయమే ఉంది. కనుక అద్వైత అంటే పరమాత్మలో ఏకాత్మ భావన కలిగిన వాళ్ళకి భయం అనేది ఉండదు. ఇది దృఢం చేసుకోవడానికి నా శక్తి కొలది నేను ప్రయత్నం చేస్తూనే, కానీ ఒక్కొక్కప్పుడు నా మనసు కోతి కదా, అది దృఢంగా నిలబడి లేకపోతుంది.